హలో అండి, నమస్తే. ఈరోజు మనకు అమేయాలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ, మీరు చూడండి ఒకసారి.
జై శ్రీరామ్. నా పేరు మురహరి. నేను మాచవరంలో పుట్టి పెరిగాను, మెదక్ దగ్గర ఐదు కిలోమీటర్లు. ఇక నాన్నగారు పొలం వస్తే కొంచెం కోప్పడేవారు, బాగా చదువుకోవాలి బాగా చదువుకోవాలి అని మమ్మల్ని చదివించారు. ఇక సరే, మేము నేను ఇంజనీరింగ్ ఉస్మానియాలో చేశాను. తర్వాత ఎంటెక్ ఐఐటి మద్రాస్, అక్కడ సీట్ వచ్చింది కానీ ఉస్మానియాలో దొరకలేదు. ఆ దీనిలో అక్కడ వెళ్ళి ఆరు నెలలు చేసిన తర్వాత ఇక్కడ సీటు వస్తే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎంటెక్ కూడా పూర్తి చేశాను. ఇక ఆ తర్వాత రీసెర్చ్ కూడా, అసలు ఓల్డ్ కల్చర్ మనది ఏమిటి, అప్పుడు స్టీలు సిమెంటు ఉండేది కాదు. మరి ఆ రాళ్లతోటి కట్టిన కట్టడాలు ఇప్పటికీ ఆ కోటలు, మట్టి గోడలు ఈ రోజు కూడా మనం చూస్తున్నాం. కానీ మరి ఇదేమిటి, ఎక్కడికి వచ్చింది, ఇది వ్యాపార రీత్యా ఇట్లా వెళ్ళిపోయిందని. ఇక నేను డ్యామ్స్ కన్స్ట్రక్షన్లో Pochampadu project, lower Maneru dam, అక్కడ ఏఈగా పనిచేశాను. నేను తెలంగాణ ఇంజనీర్ సెక్రటరీగా డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది వరకు ఇక ఇది చేసుకుంటూ, నాకెందుకో ఈ డ్యాములు కట్టడం కరెక్ట్ కాదు, అడవులు గుట్టలు చెట్లు ఇవే ఆరు నెలలు నీళ్ళని తీసుకొని కాపాడి అవే మనకు వాటర్ ట్యాంకులు అనుకోండి, ఏదైనా అనుకోండి, నేచ నేచర్లో అట్లా ఉండేది. ఆరు నెలలు ఊటలు వస్తూ ఉండేవి మా ఊర్లో. అటువంటిది ఈరోజు ఐదు వందల ఫీట్లు వేసి ఇక బోర్లని, పంపులని, మోటార్లని, జనరేటర్లని, డ్రిప్లని, స్ప్రింక్లర్లని, ట్రాక్టర్స్ ఇవన్నీ కూడా రైతుని ఏ విధంగా తీసుకెళ్ళిపోయినవి అనే విషయాన్ని కొంచెం నాకు ఎందుకో బాధగా అనిపించేది. సరే, నేనే పూర్తిగా దానిలోకి ఇది చేసే అవకాశం ఎప్పుడు దొరుకుతుందా అని చూశాను. ఇక నా పిల్ల నేను ఉద్యోగరీత్యా ఆఫ్రికా పోవటం జరిగింది. నైరోబీలో అక్కడ డ్యామ్స్ కన్స్ట్రక్షన్ దీనిలో నైరోబీకి యాభై కిలోమీటర్ల దూరంలో బాతీ డ్యామ్ అని చెప్పి, ఆ తర్వాత మసైమారా గేమ్ పార్క్లో డ్యాములకు సంబంధించిన వీటిల్లో కూడా పనిచేశాను నేను. అక్కడ రెసిడెంట్ ఇంజనీర్గా ఇచ్చేసి, ఇక్కడ ఎట్లయితే కార్లు ఉంటాయో అక్కడ కన్సల్టెంట్స్కి, కాంట్రాక్టర్స్కి ఓన్ ప్లేన్స్ కూడా ఉన్నాయి. వాటిల్లో కొంచెం నేను ఐదు ప్రాజెక్టుల మీద తిరుగుతూ ఇక కొన్ని రోజులు అవన్నీ చూసిన తర్వాత నా కూతురు పుట్టింది ఆఫ్రికాలో, నా మనరాలు పుట్టింది అమెరికాలో. కానీ ఎక్కడికి వెళ్తున్నాము ఏమిటి ఇవన్నీ కొంచెం నన్ను కొంచెం ఆలోచన పెట్టి ఆఖరికి తిరిగి ఎనభై ఆరులో నేను తిరిగి వచ్చి టీచింగ్ సైడ్ పోదామని చెప్పి ఉస్మానియా యూనివర్సిటీలో నాకు రీడర్ పోస్ట్ ఇచ్చి సిక్స్ అగ్రిమెంట్స్ ఇచ్చి నన్ను ఇచ్చేశారు. కానీ కొత్తగూడెంలో పోస్టింగ్ ఇస్తే నేను ఉస్మానియాలో అది హైదరాబాద్లో అయితేనే జాయిన్ అవుతానని అది వదిలేసి ఇక అప్పుడు మొదలైంది. ఇక నేను అనుకున్న ఏదైతే వ్యవసాయ దీనిలోకి రావాలనుకున్నానో ఆ దీనిలో
మీరు బాగా చదువుకొని, అంటే జనరల్‌గా మీ గురించి బయట ఉన్నదేంటంటే ఆహ్, ప్లేన్‌లలో తిరిగి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ వరకు హెలికాప్టర్‌లలో తిరిగినటువంటి వ్యక్తి. ఆహ్, అన్నీ వదిలేసుకొని మట్టిని నమ్ముకొని, మట్టిని ముట్టుకొని వ్యవసాయంలోకొచ్చారు. ఆహ్, మిమ్మల్ని చూడాలనే తపన మా బాలరెడ్డి గారికి చాలా ఉంది. ఎప్పటినుంచో అనుకుంటున్నాడు మీ దగ్గరకొద్దామని, పోదాం పోదాం అంటుండే. మీరే మా అదృష్టం కొద్దీ మా ఫామ్‌కొచ్చిండ్రు. అంటే మీరు అగ్రికల్చర్‌లోకి రావాలని ఎందుకు అనుకున్నారు?
మెయిన్గా నాకేమిటంటే మా తాతయ్య చేసిన వ్యవసాయము, మా అమ్మమ్మ నాయనమ్మ వగైరాలు, అసలు వాళ్ళకు తెలిసిన సైన్స్, వాళ్ళకి తెలిసిన ఏదైతే నాలెడ్జ్ ఉందో, మనం ఇలా సైన్స్ అంటున్నాం, టెక్నాలజీ అంటున్నాం, కానీ ఈ టీవీలు, ఈ యొక్క సెల్ ఫోన్లు పిల్లల్ని వీళ్ళని ఎంత నాశనం చేస్తున్నాయి అవన్నీ చూశాను నేను. అవి చూసిన తర్వాత నేను దీనికి చర్మాంకం పాడాలి అనే ఉద్దేశంతో అసలు వ్యవసాయం ఆ విధంగా చేయాలి అనే తపన నాలో ఇది వచ్చింది. అయితే వ్యవసాయంలో ఉత్తమ్ కేతి అనేది మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇప్పుడు నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు. నేను చెవులు పాటు బింగిలు తీస్తాను, శిరసాసనం వేస్తాను, సూర్య నమస్కారాలు చేస్తాను. ఎందువలన అంటే వ్యవసాయంలో ఉన్నాను కాబట్టి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ విషయం మాత్రం ఇక అన్నయ్య వీళ్ళంతానేమో టీచింగ్ సైడ్ ఇది చేసుకుని సిద్ధార్థ స్కూల్స్, కాలేజెస్ మెదక్లో వన్ ఆఫ్ the leading ఇది. అరే వద్దురా, ఊరంతా ఒకటి ఇది పోతుంటే నువ్వు వ్యవసాయంలోకి వస్తున్నావు, డబ్బు ఉండదు అని అన్నారు. ఓకే, నేను డబ్బు లేకపోయినా లంబాడోళ్ళతో ఎక్కువగా నేను పెట్టుకొని వాళ్ళు అడవి చుట్టూ ఉండటము, ఆవుల్ని పెంచటము, వాళ్ళు ఆ వ్యవహారం చూడటము, ఇవన్నీ చూస్తే వాళ్ళు ఎంత nature కి దగ్గరగా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి ఏదో నేర్పి ఒక వ్యాపార దీనిలో వాళ్ళ ఆరోగ్యాలు పాడైపోయినాయి. ఈరోజు నిజంగా అనిపిస్తుంది వాళ్ళని తలుసుకున్నప్పుడల్లా, అవును ఆ అడవిలో వాళ్ళకి భోజనాలు పెట్టి నేను నాలుగు చెక్ డ్యాములు కట్టాను. సరే, ఇక నా ఓన్ మనీ పెట్టి.
అంటే మీరు మాకు స్ఫూర్తి. ప్రత్యక్షంగా ఈరోజే కలిసిన దాదాపు ఒక దశాబ్ద కాలంగా మిమ్మల్ని అనేక సందర్భాల్లో గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. అంటే వ్యవసాయం నుంచి బయటికి వెళ్ళే వాళ్ళ సంఖ్య ఒకప్పుడు ఉంది, కానీ ఇప్పుడు వెనక్కి వస్తున్న వాళ్ళ సంఖ్య కూడా మొదలయ్యింది.
అది అది అది
వాళ్లకు మీరు ఏమి సూచన చెప్తారు? అంటే వాళ్ళు కొంతమంది భ్రమల్లో వస్తుండొచ్చు, కొంతమంది ఏమో అక్కడి యాంత్రిక జీవితం ఒత్తిడికి విసిగి వేసారిపోయి వస్తున్నారు.
అవును అవును.
వాళ్ళు నిలదొక్కుకోవటం ఎట్లా?
వాళ్ళు వచ్చే వాళ్ళని అయితే మనం నిలబెట్టాలి.
అవును అవును.
నిలబెట్టడానికి మనము ఏం చేయగలుగుతాం, వాళ్ళు ఏం చేయాలి? నిలబడడానికి వాళ్ళు ఏం చేయాలి, నిలబెట్టడానికి మనం ఏం చేయాలి?
మేము అనుకునేది ఏంటంటే ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్, సమీకృత వ్యవసాయం ఏదైతే మన పూర్వీకులు చేసిండ్రో పూర్వీకు
అవును. ప్రతి ఇంట్లో ఆవులు ఉండేవి, ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండేవి, బాతులు ఉండేవి. అసలు అవన్నీ ఆ విధంగా మొత్తం కలిపి చేసుకునేది పూర్తిగా ఇది ఒక జాబ్గా. మనం జాబ్ వెళ్ళి ఏదో పొద్దున పది గంటలకు వెళ్ళి సాయంత్రం ఐదు గంటల దాకా ఎలా ఉన్నాం, అదే దానిలో కొంత వర్క్ చేయగలిగితే ఇక్కడ బాగా సక్సెస్ ఉంది. అయితే దాని మీద అవగాహన కొంచెం గైడెన్స్ అది తీసుకొని చేస్తే మాత్రం వ్యవసాయం అనేది ఉత్తమం. దానిలో ఏమీ ఇది లేదు.
అంటే మిగతా వాళ్ళ ఫామ్లోకి తిరగడము అట్లా చేయమని అంటున్నారు మీరు. వ్యవసాయంలో కొత్త వాళ్ళు వచ్చేవాళ్ళు.
వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా అక్కడ ఎక్కడ జరుగుతుందో దగ్గరలో ఉన్న ఫామ్స్కి వెళ్ళటము, అక్కడ ఏమిటి ఆ సాధక బాధక వాళ్ళని అడిగి తెలుసుకోవటము, ఆ అవేర్నెస్ మాత్రం తీసుకురావాలి. వాళ్ళు సుభాష్ పాలేకర్ చెప్పిన, మన ఫుకువోకా ఒకేమని చెప్పిన, నేను ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు డెబ్బై తొమ్మిదిలో నేను వెళ్ళిపోయింది ఇక్కడి నుంచి, ఆ ఇండియా నుంచి ఆ నైరోబి, ఆ సెంట్రల్ ఆఫ్రికా, జాంబియాలో అక్కడ వర్క్ చే ఇంటర్నేషనల్ కంపెనీస్లో వర్క్ చేశాను. సరే, నాకు ఎందుకో అనవసరంగా షూటప్ చేశారు, ఏదో ఇది చేశారు, కానీ దానిలో ఎక్కడ కూడా డబ్బుతో తప్ప లైఫే లేదు. నా పిల్లల్ని దానిలోనే పెంచితే ఇక వాళ్ళకి లైఫ్ లేకుండా చేసినట్లు అనేది నాకు కలిగిన నిర్ణయం. అందుకే తిరిగి రావటం జరిగింది.
పెరుగుతున్న జనాభాకు అనుకూలంగా వ్యా వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలంటే కొత్త తరం అంటే యువత అగ్రికల్చర్లోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని మురహరి గారు అన్నారు. అది ఎవరి పద్ధతి అయినా ఏ ఏ ఏ రకమైనటువంటి వ్యవసాయ విధానం మనం అవలంబించినా కానీ సహజ సిద్ధంగా అంటే న్యాచురల్ పద్ధతిలో ఉండేటటువంటిది భూమికి కానీ మనకు కానీ ఎంతో మేలు చేస్తుందని ఆయన చాలాసేపు మాట్లాడడం జరిగింది. ఆయన యొక్క సూచనలు, సలహాలు మనం పాటిస్తూ మనం కూడా మనకు తోచిన విధంగా న్యాచురల్ పద్ధతిలో ఫార్మింగ్ చేయాలని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాం.